శ్రీమాత్రే నమః. వినాయకుడి పూజలకి తులసిని ఉపయోగించకూడదు. దీని వెనక పురాణాల్లో ఒక కథ దాగి ఉంది. తులసీదేవి ఒక శాపం వల్ల ఒక రాజుకి, వృషధ్వజుడు అనే రాజుకి భూలోకంలో లక్ష్మీదేవి అంశతో జన్మిస్తుంది. తులసి లక్ష్మీదేవి అంశతో పుట్టడం వల్ల మహావిష్ణువు అంటే మహాప్రీతి. ఎలాగైనా మహావిష్ణువుని వివాహం చేసుకోవాలని ఆకాంక్ష పెరిగి తపస్సును కూడా ప్రారంభించింది. బ్రహ్మ ప్రత్యక్షమయ్యి, తల్లి, నువ్వు ఒక కారణం చేత భూలోకంలో జన్మించావు. ఈ జన్మకు వైకుంఠానికి చేరుకోలేవు. కలియుగానంతరం భూలోకంలోనే ఉండి ఆ తర్వాత వైకుంఠానికి చేరుతావు అని అనగా, తులసీదేవి ఎంతో బాధపడుతూ, నేను తపస్సు చేసిందే ఆయన్ని వివాహం చేసుకోవడానికి, నువ్వు బాధపడకు, ఈ జన్మలోనే నువ్వు మహావిష్ణువు అంశగల ఒక అతన్ని పెళ్లి చేసుకుంటావు అని బ్రహ్మ వరమిచ్చి అంతర్ధానమైపోతాడు. విష్ణు అంశ ఎవరిలో ఉందనే తల్లి అన్వేషిస్తూ ఉంటుంది. ఒకనాడు వినాయక చవితి ఋషులందరూ నదిలో స్నానం చేసి వినాయక ప్రతిమను తయారు చేసి ఒక చెట్టు కింద పెట్టి పూజలు చేస్తూ ఉంటారు. అక్కడ స్వామీజీ తన శిష్యులకు శుక్లాంబరధరం విష్ణు అనే శ్లోకం చెప్తాడు. అందులో విష్ణు అంటే విశ్వవ్యాపకమైన శక్తి. విష్ణు అయినా వినాయకుడు అయినా ఒకే శక్తికి భిన్నమైన రూపాలు అంతే అని చెప్తుండగా తులసీదేవి అది విని, అయితే విష్ణు రూపంలో ఉన్నది గణపతి అయినని మనసు ఉప్పొంగిపోయి అక్కడున్న వినాయక విగ్రహాన్ని తులసీదేవి కౌగిలించుకుంటుంది. నువ్వే నా పతివి అని వినాయక ప్రతిమకు పూలదండ వేయబోతుంటే గణపతి విగ్రహంలోంచి ఏదో శక్తిలాగా గణపతి మాటలు వినబడి, అమ్మా, నేను నీ పతిని కాదు, నువ్వు మోహావేశంలో తొందరపడకు. సరే తులసీదేవి వినకుండా మోహావేశంలో వినాయకుడిని కౌగిలించుకుంటుంది. వినాయకుడు కోపంతో నిజ రూపంలోకి దర్శనమిచ్చి, మోహావేశంలో నువ్వేం చేస్తున్నావో నీకే తెలియటం లేదు, ఒక రాక్షసులా ప్రవర్తిస్తున్నావు, రాక్షసుడు భర్త అవుతాడు అని వినాయకుడు శపించగా ఆమె ఎంతో బాధపడి ఏడుస్తుంది. అక్కడున్న ఋషులు కూడా, స్వామి తొందరపడకండి, విష్ణువుని చేరుకోవాలనే ఆశతోట ఆమె ఇలా చేసింది, కామంతో కాదు అని చెప్పగా, సరే అని వినాయకుడు నీ మాలే విష్ణువుకి ఎంతో ప్రీతికరం అవుతుంది అని వరమిస్తాడు. స్వామి, మిమ్మల్ని కూడా సేవించుకునే భాగ్యాన్ని ప్రసాదించండి అని అడిగింది. వినాయకుడు ఒక్క వినాయక చవితికి మాత్రమే నిన్ను నా పూజకు ఉపయోగిస్తారు, మిగిలిన ఏ పూజకు కూడా నాకు సంబంధించిన పూజల్లో ఉపయోగించరు, దోషం తగులుతుంది అని వరమిస్తాడు. ఈ విధంగా తులసీదేవి కథ సమాప్తమవుతుంది.